ఇంత కోడి కోసినంత.
కోడిలు కోసినంత రక్తం పడేది. ఎన్నాళ్ళ నుంచి పడుతుంది అలాగా?
మా పరిస్థితి అట్లాంటి సార్. మా అమ్మగారు చావు బతకాలు మధ్య ఉంటే మీరు బతికించారు సార్.
ఇంట్లో భోజనం మా అమ్మ వండినప్పుడు ఎలా ఉంటుంది, అన్ని రకాల కూరలతో పాటు ప్రేమ కూడా కలిపితే ఎలా ఉంటుంది ఒక్కటి ఆలోచించండి. బంతి భోజనంలో తింటే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. హోటల్లో తింటే ఎలా ఉంటుందో ఆలోచించండి. నాకు నచ్చింది ప్రేమతో కూడిన అమ్మ భోజనం. ఆకలి అయిపోవడము, కడుపుల నొప్పి, రక్తం కారటము, ఇలాంటివి పైబడిన ఏజ్ పైబడిన వాళ్ళకి కొంతమందిలో క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుంటారు. సో దీన్ని రేడియేషన్ ప్రాక్టైటిస్ అంటారు. దీంట్లో ఏమవుతుందంటే పెద్ద పేగు మొత్తం కుళ్ళిపోతూ ఉంటుంది. సో అలాంటి కండిషన్లో నా దగ్గర చాలా మంది పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ యొక్క వీడియో చూసి ఈ పెద్ద మనిషి పేరేంటండి మీది?
శోభన్.
సార్ శోభన్.
శోభన్.
మీరు నా వీడియో చూసారా?
అవును సార్.
ఎక్కడ చూసారు?
యూట్యూబ్లో
యూట్యూబ్లో చూసారు. దేని గురించి, ఏ కండిషన్ గురించి కొట్టారు మీరు?
పెద్ద పేగు పూత గురించి సార్.
పూత పేగు పూత లాగా చూసారా? మీ మదర్కి ఏమైందండి?
ఆమెకు గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అయింది సార్. ఎంఎన్జి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది.
సరే, పేషెంట్ హాస్పిటల్ పేరు చెప్పద్దా?
అది తక్కువైనాక పేగు పూత వచ్చింది సార్. ఆన్లైన్లో మీ మీ వీడియో చూసి కాలిపోయింది.
పేగంతా కాలిపోయిందా?
ఆన్లైన్లో మీ వీడియో చూసి వచ్చింది సార్.
సో అప్పుడు అప్పుడు ఏమైంది ఆమెకి అక్కడ ఉండగా?
అట్లా ఉండగా మోషన్లో బ్లీడింగ్ పడిపోయింది సార్.
ఎంత పడేది రక్తం?
ఇంత కోడి కోసినంత.
కోడిలు కోసినంత రక్తం పడేది. ఎన్నాళ్ళ నుంచి పడుతుంది అలాగా?
ఆరు నెలలు అయింది సార్.
ఆరు నెలల నుంచి అలాగే ఉంది.
ఆరు నెలలు అలాగే ఉంది.
ఇంట్లో నడుస్తుందా? ఇంట్లో నార్మల్ బెడ్లో ఉంటుందా?
నడుస్తుంది సార్, నడుస్తుంది.
నడుస్తూనే ఉంటుంది, కానీ నీరసంగా ఉండేది.
నీరసంగా ఉంది,
ఓకే, సో ఇప్పుడు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నారు కదా, ఇప్పుడు ఎలా ఉన్నది ఆవిడకి?
తగ్గిపోయింది సార్.
నాకు రక్తం ఏమైనా పడుతుందా?
పడతలేదు సార్.
పడతలేదు. సో నాకు అన్నిటికంటే విచిత్రం ఏమనిపించిందంటే, ఈవిడ ఎంత రక్తం కారడం వల్ల నార్మల్గా మనిషిలో ఉండాల్సిన రక్తం పన్నెండు ఉండాల్సింది, ఆమెకి ఆరు ఉన్నది. అంటే సగం రక్తం, అంటే ఐదు లీటర్లు బాడీలో ఉండాల్సింది రెండున్నర లీటర్లు మాత్రమే ఉన్నది ఆమెకి. సో ఈ రెండున్నర రెండున్నర లీటర్ రెండున్నర లీటర్లు ఉన్నప్పుడు ఆమె ఎంతో నీరసంగా ఉంది. ఈ వ్యక్తిని రక్తం ఎక్కిద్దామయ్యా అంటే వద్దన్నాడు. ఎందుకు ఎందుకు వద్దన్నావా?
పైసలు అనుకోకుండా వచ్చింది సార్.
పైసలు సరే పక్కన పెట్టేద్దాం, పైసలు సంగతి పక్కన పెట్టేస్తే. కానీ నేను ఒకటి అన్నాను, మీ దగ్గర డబ్బులు లేకపోయినా ఏమని చెప్పాను నీకు?
తీసుకొచ్చి పెట్టిస్తాను, నా డబ్బులతో తీసుకొచ్చి పెట్టిస్తాను.
నేనే నా డబ్బులతో పెట్టిస్తాను. ఎవరన్నా రక్తం వాళ్ళ సొంత డబ్బులతో పెట్టుకుని ఇస్తారా?
పెట్టారు సార్.
నీకేమనిపించింది అలా చేస్తా అన్నప్పుడు?
నాకు దేవుడితో సమానం అనిపించింది సార్.
ఆ పల్లెటూరు కానీ దేవుడు. సో నువ్వు మొదటి రోజు వచ్చినప్పుడు కూడా దండాలు పెట్టేస్తూ ఉన్నావు, సార్ మిమ్మల్ని చూసి వచ్చాను నేనని.
మా పరిస్థితి అట్లాంటి సార్. మా అమ్మగారు చావు బతకాలు మధ్య ఉంటే మీరు బతికించారు సార్.
సార్ ఏం లేదు కానీ సో చేద్దాం. సో నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక వృత్తి పట్ల మనకి గౌరవం ఉండి సో దీంట్లో నాకు సాటిస్ఫాక్షన్, ఒక పెద్ద ఆవిడ, సో మనీతో సంబంధం లేదు, మనీ ఎట్లయినా దేవుడు ఎలా అయినా ఇస్తాడు మనకి. చాలామంది ఈ గుడ్ మార్నింగ్ మెసేజ్ చాలా వరకు వెళ్తూ ఉంటుంది. కానీ నాకేంటంటే ఒక పెద్ద ఆవిడ అంత రక్తం పోయి ఎంత ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా నీరసంగా ఉంటే పూర్తి రికవరీ ఉండదన్న ఉద్దేశంతో మా వాళ్ళకి చెప్పాను ఇమీడియట్గా, ఓకే మనీ ఇవాళ కాదు రేపు వస్తాయి, మన సొంత డబ్బులతో తీసుకొచ్చి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, అది కూడా చాలా రేర్ బ్లడ్, మీ అమ్మది కదా B negative blood.
B negative.
So ఇక్కడ ఎక్కడ దొరకకపోతే నేను వేరే చోట నుంచి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తెప్పించాను. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ఒక ఆరోగ్యం అనేది ఒక్కదానికి సంబంధించింది కాదు, మొత్తం అందరూ ఒక పేషెంట్ మొత్తం ఒక హోలిస్టిక్గా మంచి ఆహారం ఇవ్వాలి, వాళ్ళు మంచిగా నడవాలి, మంచిగా చేసుకోవాలి, ఇలాంటి ఇలా అన్నీ కలిపి చేస్తే దాంట్లో ఉండే ఆనందం ఉంటుంది చూసారా, అద్భుతం. అలాగే ఇప్పుడు మనం ఇంట్లో భోజనం మా అమ్మ వండినప్పుడు ఎలా ఉంటుంది, అన్ని రకాల కూరలతో పాటు ప్రేమ కూడా కలిపితే ఎలా ఉంటుంది ఒక్కటి ఆలోచించండి. బంతి భోజనంలో తింటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. హోటల్లో తింటే ఎలా ఉంటుందో ఆలోచించండి. నాకు నచ్చింది ప్రేమతో కూడిన అమ్మ భోజనం, అదే నా పేషెంట్స్ నేను ఇచ్చేది. Thank you.